హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో కాలీఫ్లవర్ టమాటో కర్రీ చేసుకుంటున్నామండి. కాలీఫ్లవర్ టమాటో కర్రీ ఆంధ్ర స్టైల్లో ఎంతో సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్గా ఒక కాలీఫ్లవర్ తీసుకొని మనము దాన్ని పీసెస్ కట్ చేసుకొని దాంట్లో ఉన్న పురుగులను చచ్చిపోవడానికి హాట్ వాటర్లో ఉప్పు పసుపు వేసి మనం బాయిల్ చేసుకుంటాం అనమాట ఒక టెన్ మినిట్స్. దీంతో మనం కాలీఫ్లవర్లో మధ్యలో ఉన్న చిన్న చిన్న తెల్ల తెల్ల పురుగులు మనకు కంటికి కనపడవు కదా, అవన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. కాలీఫ్లవర్ని చక్కగా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసేసుకుంటాము. కట్ చేసిన తర్వాత ఉప్పు పసుపులో మరుగుతున్న నీటిలోని మనం ఇందులో వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటాం అనమాట. దాంతో కాలీఫ్లవర్ కూడా కొంచెం టెండర్గా కట్ కుక్ అవుతుంది. దాని తర్వాత మనం ఈజీగా కుక్ చేసుకోవడానికి అందులో పురుగులు అలాంటివి ఏమీ లేకుండా మనం ఈజీగా స్ట్రెయిన్ చేసి తీసేసుకోవచ్చండి. సో మీ అందరిలో మీకు కాలీఫ్లవర్తో ఎలాంటి వెరైటీస్ ఇష్టమో, ఏ ఎలాంటి కర్రీస్ ఇష్టమో, మీ ఇంట్లో ఎలా చేస్తారో కమెంట్స్ ద్వారా తెలియపరచండి. సో ఈ రకంగా కట్ చేసుకున్న పీసెస్ని బాయిల్ చేస్తున్న ఉప్పు పసుపు వాటర్లో మనం ఇందులో యాడ్ చేసేసుకుంటామండి. చేసి ఒక పది నిమిషాల పాటు మనం ఉంచుకుని తీసేసుకోవడమే. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసేసుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేరే దాంట్లో తీసేసుకోవాలి. ఈ స్టేజ్లో మనము పక్కన ఆనియన్ కట్ చేసుకొని ఒక లార్జ్ ఆనియన్ తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. సో మీరు కాలీఫ్లవర్ని ఎలా చేస్తారు, ఇంకెన్ని రకాల కూరలు మీకు ఇష్టం అవన్నీ తెలియపరచండి. మన కిచెన్లో రకరకాల కర్రీస్తో బోల్డ్ అని షార్ట్స్లో వీడియోస్ పెడతా ఉంటాను నేను. సో లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచి ఆవకాయ పచ్చడి, ఆవకాయ మసాలా ఆవకాయ పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? అది తప్పకుండా పెడతానండి మన ఛానల్లోని. ఇంకా సమ్మర్ సీజన్ రాలేదు కదా, ఆవకాయ పెట్టే సీజన్ రాలేదు. సో ఈ సీజన్లోని నేను తప్పకుండా ఆవకాయని పెడతాను, చూడండి అండ్ ట్రై చేయండి. మన recipes variety varieties of cooking, varieties of varieties of curries, ఎన్నో రకాల వెరైటీస్తో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తోని. సో కాలీఫ్లవర్ అయితే చక్కగా ఉడికిపోయింది కదా టెన్ మినిట్స్లోని. ఈ స్టేజ్లో మనం తీసి పక్కన పెట్టేసుకుంటామండి. కాలీఫ్లవర్ని అంతని స్ట్రెయిన్ చేసేసుకుంటాము. మన ఛానల్లో ఎన్నో రకాల వెజ్, నాన్ వెజ్ కర్రీస్, ఎన్నో రకాల వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ని, బేకింగ్ ఐటమ్స్ని అన్నీ కూడా మీకోసం తీసుకురాబోతున్నానండి. ముందు ముందు తప్పకుండా మన ఛానల్ని ఫుల్గా చూసి ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నో మరెన్నో కొత్త కొత్త వంటలతో మేము ముందుకు వచ్చేస్తాము. సో ప్రస్తుతానికైతే మనం ఆయిల్ వేసుకుంటాము గిన్నెలో. తర్వాత జీలకర్ర అండ్ ఆవాలు అంటే తాలింపులు వేసుకుని తర్వాత మనము బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం అందులో ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నామండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ మంచి కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము టమాటోస్ని కట్ చేసుకుందామండి. ఈ స్టేజ్లో టమాటోస్ని చక్కగా చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటాము. లేదా మీరు టమాటో పేస్ట్ అయినా వేసుకోవచ్చు, మిక్సీలో పట్టిన పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలా టమాటోగానే వేయడం ఇష్టం. చాలామంది అయితే టమాటో పేస్ట్ని ప్యూరీనే యాడ్ చేసుకుంటారు. సో ఉల్లిపాయలు కొంచెం కలర్ మారింది కదా, ఈ స్టేజ్లో మనం పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నామండి ఇక్కడ.
ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కారపొడి కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ కారపొడి వేసుకోవాలి. సో నేను చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం సరిపడా మీకు తగ్గట్టు వేసుకోండి. రెండు స్పూన్లు కారపొడి వేసుకుని ఇందులో మనము టమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో ముక్కలన్నిటినీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో కొత్తగా వండుతున్న వాళ్ళకి చాలా వివరంగా చూపిస్తున్నానండి. అంటే బ్యాచిలర్స్ లేకపోతే కొత్తగా ఎవరైనా కుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ కర్రీని చాలా సింపుల్గా ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాము. చాలా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీకు మసాలా క్యారెట్, మసాలా వంకాయలు, రకరకాల వంకాయలు, రకరకాల కర్రీలు చేసి చూపిస్తాం మన ఛానల్లోని. కాలీఫ్లవర్లో మసాలా వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళ భోజనాల్లో పెడతారు కదా అలాంటి కాలీఫ్లవర్. సో ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది. అంటే డైలీ డైలీ కుకింగ్కి చాలా బాగుంటుందండి కర్రీ. వైట్ రైస్లో వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మనం బాగా కలిపెట్టిన తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్ళు ఇందులో పోసుకుని, ఆల్రెడీ కాలీఫ్లవర్ ఉడక ఉడకబెట్టుకున్నాం కదా, సో ఎక్కువగా కుక్ చేయక్కర్లేదు. అంతేనండి. ఉప్పు కారం చూసుకుని చక్కగా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మనం కుక్ చేసుకోగలిగితే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుందండి. మూత పెట్టి మగ్గిన తర్వాత కూర ఈ రకంగా ఉంటుందన్నమాట. సో ఈ స్టేజ్లో మనము కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే మీరు ఎలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. హాట్ హాట్గా ఉండే ఈ కాలీఫ్లవర్ కర్రీని చక్కగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. వైట్ రైస్తో కానీ చపాతీతో కానీ ట్రై చేయండి, తప్పకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి డైలీ తినే కర్రీస్లో ఎక్కువ మసాలాలు వేసుకోకూడదు, అంటే కడుపుకు మంటగా ఉంటుంది కదా. నాన్ వెజ్లో ఎలాగో వాడతాం కాబట్టి ఇవి ప్లెయిన్గా తింటేనే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఆ కాలీఫ్లవర్లో ఉన్న ఫ్లేవరు, టేస్ట్ అచ్చంగా వాటి రుచితోనే చాలా బాగుంటుంది. సో మరో వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాం. అప్పటి వరకు till then take care, bye.